పండగలైనా పెళ్లిళ్లైనా వస్త్రాలకు వేదికొక్కటే, అదే ఎస్ఆర్ షాపింగ్ మాల్. ఫ్యామిలీ అంతటికి అన్లిమిటెడ్ ఆఫర్స్.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. Popcorn ప్యాకెట్ల నుంచి పాత కార్ల వరకు మళ్ళీ GST బాదుడు మొదలైంది. కేంద్ర ప్రభుత్వం అన్ని విధాల ఆర్థిక వ్యవస్థ బాగుందని చెబుతూనే పదే పదే ఈ పన్నుల పరంపరని ఎందుకు కొనసాగిస్తుంది? GSTలో మార్పులు ఏ ఏ వర్గాలపైన ప్రభావం చూపించబోతున్నాయి? ఈ అంశాలను విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు బ్యాంకింగ్ ఆర్థిక రంగ నిపుణులు SV Chalapathi గారు. చలపతి గారు నమస్కారం.
నమస్తే సార్.
GSTకి సంబంధించి ప్రతిసారి వసూళ్లలో రికార్డు మోత, రికార్డు మోత అని చెప్తున్నారు.
అవును అవునండి.
సో అయినా కానీ కొత్త కొత్త అంశాల్ని, చాలా చిన్న చిన్న వ్యవహారాలను కూడా GST పరిధిలోకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఇప్పుడు మళ్ళీ పాత కార్లు అమ్మితే GST, అలానే పాప్కార్న్, లూజ్ పాప్కార్న్ అయితే ఒక రేటు, ప్యాక్డ్ పాప్కార్న్ అయితే ఇంకో రేటు. సో ఎందుకు ఇన్నిసార్లు ఇన్ని మార్పులు, సాధారణమైనటువంటి వస్తువులపైన కూడా GST అనేటువంటి అస్త్రాన్ని ప్రయోగించాల్సి వస్తుంది? కారణం ఏంటి?
ఒక్క ప్రాబ్లం ఏంటంటే ఇన్కమ్ జనరేషన్. బ్యాంక్ చెప్పేది లేదా గవర్నమెంట్ చెప్పేది income generation is the main. బ్యాంకులో కానీ గవర్నమెంట్లో కానీ ప్రైవేట్లో కానీ ఇన్కమ్ జనరేషన్కి మార్గాలు అన్వేషించడానికి ఒక పెద్ద గ్రూప్ ఉన్నట్టుంది, ఏదేది వెతికి వేయాలని.
ఓకే.
సపోజ్ లాస్ట్ ఇయర్ మనం చూసాం అక్టోబర్లో బియ్యం 25 కేజీలు దాటితే, గోధుమలు 25 కేజీలు దాటితే అవునా ట్యాక్స్ లేదు. 25 కేజీల బస్తా మీద ట్యాక్స్ వేశారు. సో జనం దొంగచాటుగా ఇప్పుడు 26 కేజీల బస్తా, 27 కేజీల బస్తాలే అమ్ముతున్నారు.
అవును.
సో they avoided. అంటే GST వేస్తున్న మాట నిజమే, కానీ అవాయిడ్ చేస్తున్న తెలివితేటలు కూడా ఎక్కువైపోయినాయి.
<laughs>
అవాయిడ్ చేస్తున్న తెలివితేటలు కూడా ఎక్కువైపోతున్నాయి. ఇప్పుడు వాళ్ళు ఎవరో చెప్పినట్టు శ్మశానాల్లో GST వేశారు లాస్ట్ టైం.
అవునవును.
శ్మశానాల్లో GST తప్పట్లేదు, ఎందుకంటే డెత్ సర్టిఫికేట్ కావాలి, కాల్చినట్టు చూపించాలి లేదా పూడ్చినట్టు చూపించాలి, కాబట్టి అది కంపల్సరీ అయిపోయింది, చచ్చినట్టు కట్టాలి చచ్చిన వాళ్ళు కూడా.
అవును. అవును. <laughs>
కానీ ఇట్లాంటివి ఎతకడం అనేది అది నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే పాప్కార్న్కి రికార్డ్ లేదు, ఎంత పాప్కార్న్ చేశారనడానికి రికార్డ్ లేదు, ఎంత అమ్మారనడానికి కూడా రికార్డ్ లేదు.
అంటే ఇప్పుడు మల్టీప్లెక్స్లో డబ్బాలు అమ్ముతున్నారు కదా, 350 టికెట్ 200 రూపాయలు సినిమాకు ఉంటే మల్టీప్లెక్స్లో 350 రూపాయల డబ్బాలు ఉంటాయి.
అవును అవును అవును, వాళ్ళు తప్ప ఇంకెవరు కట్టరు.
<laughs> సో అంటే ఇంకా పెరుగుతాయి మల్టీప్లెక్స్లో పాప్కార్న్ రేట్లు ఇంకా పెరుగుతాయి.
వాళ్ళు రేటు పెరగకపోవచ్చు, మన క్వాంటిటీ తగ్గచ్చు.
ఓకే,
అదే 350 నుంచి డబ్బా చిన్నది చేయొచ్చు.
వాళ్ళ సొమ్మేం పోయింది, 400 చేస్తారు వాళ్ళు, ఎందుకంటే సినిమాకి వచ్చినోడు కొనుక్కుని తిడతాడు అనేటువంటి అభిప్రాయం ఉంది.
అది అవును, పిల్లకాయల కోసం కొంటారు, తప్పదు కదా, పిల్లలు కొంటారని తప్పదు.
<laughs> అవును.
అంటే ఇక్కడ ఏమవుతుందంటే ప్రతి చిన్న ఐటమ్ను కూడా అనే ఒక ప్రయత్నం చేస్తున్నారు. సపోజ్ పాత కార్లు ఉన్నాయి, పాత కారు అమ్ముడు పోవడమే కష్టంగా ఉంది.
అవును.
కొత్త మోడల్స్ వచ్చే కొద్దీ జనం డిస్పోజ్ చేసేస్తున్నారు.
అవును.
నేను ఒక షాప్లో చూశాను, మా కస్టమరే చూస్తే దాదాపు 110 కార్లు ఉన్నాయి.
ఓహో!
మరి అమ్మాలంటేనే కష్టపడుతున్నారు. అందులో ఒక 10-15 నెలలు అమ్ముడు పోతే మహా ఎక్కువ. 2 లక్షలకి, 3 లక్షలకి, 15 లక్షల కారు కొంటున్నారు.
అవును.
జనం కూడా బేరం ఆడుతున్నారు, లక్షకి ఇస్తావా అని. 15 లక్షల కారు ఏదో యాక్సిడెంట్ అయింది నాకు తెచ్చి పెట్టేస్తారు, బాగాలేదు అని.
అవును.
అందరూ చిరంజీవి లాగా ఉంటారు కదా. ఇప్పుడు చిరంజీవి గారికి యాక్సిడెంట్ అయింది ఒకసారి, ఫారిన్ ఇంపోర్టెడ్ కారు గోవా నుంచి వస్తుంటే, నాకు తెలిసింది ఇది చెప్తాను.
ఆ! ఆ! ఓకే. ఆహాహా!
సేఫ్గా ఉన్నాడు ఆయన, ఎందుకంటే ఆయన సీట్ బెల్ట్ వేసుకున్నాడు.
ఓకే. ఓకే.
కారు డ్యామేజ్ అయింది,
కార్ డ్యామేజ్ అయింది కానీ ఆయనకేం కాలా.
సీట్ బెల్ట్ వేసుకున్నది వెనక సీట్లో
ఓకే.
బాగున్నాడు. ఇంట్లో వాళ్ళందరూ అమ్మేద్దాం అన్నారు. ఆయన అన్నాడు, నేను సేఫ్గా ఉన్నాను కదా, అచ్చొచ్చిన కారు ఉంచుకున్నాడు.
ఓకే.
ఇప్పటికి ఉంది, ఇప్పటికీ 20 ఏళ్ళైనా ఉంది ఆ కారు ఆయన దగ్గర.
ఆహా! ఇప్పటికే ఉందా కారు? ఓకే. ఓకే.
అంటే వాడుతున్నాడు. అది ఇంకోటి, ఇవన్నీ కూడా సెంటిమెంట్లు అన్నమాట. ఈ సెంటిమెంట్ ఏదో అమ్మేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఈ అమ్మేసిన దాన్ని తిరిగి అమ్మడానికి వాళ్ళు నానా అవస్థలు పడుతున్నారు.
అవును.
వాళ్ళు 2 లక్షలకు 3 లక్షలకు కొని 4 లక్షలకు అమ్మి తినేవాడికి అంతంత మాత్రం లాభం.
అవును.
ప్లస్ అది మెయింటెనెన్స్కి పాడు పరదేశం, స్టాఫ్ మళ్ళీ రోజు క్లీన్ చేయడానికి ఇది చాలా ఖర్చు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ రోజువారీ ఖర్చులు ఎక్కడ చూపించలేరు వాళ్ళు. కారు తుడిచిన డబ్బులు తీసుకుని కారు తుడిచేవాడు వాడు బిల్ వేయడు.
కానీ ఇప్పుడంటే అసలు ఏ స్థాయి కార్ల మీద GST పడే అవకాశం ఉంది? సెకండ్ హ్యాండ్ కార్ అమ్మితే కూడా ఎనీ కార్, ఏ కార్ అయినా ₹1,00,000 కార్ అమ్మినా ట్యాక్స్.
సెకండ్ హ్యాండ్ కారు ఏ స్థాయి అనేది లేదు, ఏది యూనివర్సల్, ఏ బ్రాండ్ అయినా ఓకే, మాకు డబ్బులు కావాలి, మాకు డబ్బులు కావాలి.
హుహు. ఓకే. ఓకే. సో, అంటే ఇప్పుడు కార్లు కొనడం చాలా కష్టం. పాత కార్లు కొనడం కూడా చాలా కష్టం.
అది అంటే 2 లక్షల కారు ఉందంటే మీరు 18% దాని మీద కడితే 2,36,000 అవుతుంది.
హ్మ్.
సో దొంగదారి ఏం చేస్తారు అప్పుడు? మళ్ళీ గో బ్యాక్, లక్షకి బేరం చేస్తారు, లక్ష బ్లాక్లో ఇస్తారు, అంతే.
మిగతా క్యాష్ ఇస్తారా?
జనం తెలియగలరు కదా,
సో, అంటే ప్రభుత్వమే ఎంకరేజ్ చేస్తుంది. ఈ లూప్ హోల్స్‌ని ఎట్లా దీన్ని ఎలా ఎస్కేప్ అవ్వాలి అనేది ఒక దారిస్తున్నట్టుగా ఉంది ఇప్పుడు, అంతేనా?
అంతే. మళ్ళీ బ్లాక్ మనీ డైరెక్ట్గా they are encouraging. ఒక సైడ్ ఏమో ట్యాక్స్ వస్తుంది అనిపిస్తుంది మనకి, కానీ ఇంకో సైడ్ ఏమవుతుందంటే బ్లాక్ మనీ ఎక్కువైపోతుంది,
హ్మ్. ఇప్పుడు ఫ్లాట్లు రిజిస్ట్రేషన్‌లు అవి చేసినట్టు. ఫ్లాట్లు రిజిస్ట్రేషన్‌లు అవి చేసినట్టు. క్యాష్ ఎంత, ఇదెంత.
అంతే. ఇప్పుడు సినిమా హాల్లో టికెట్లు ఉన్నాయండి, ఓ 70% మాత్రమే మనకి ఆన్లైన్లో కనిపిస్తాయి, మిగతా 30% థియేటర్లు అమ్ముతూ ఉంటారు.
హ్మ్. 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 ఓకే.
అవి కనపడదు, అవి లెక్కలోకి రావు అసలు, దాని ట్యాక్స్ కట్టరు.
హ్మ్. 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 ఓకే.
అది కామన్. అంటే బ్లాక్ మనీ మనం ఇండైరెక్ట్గా ఎంకరేజ్ చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
అదే 10% ట్యాక్స్ ఎన్నైనా అమ్ముకోండి మీరు, థియేటర్ ఫుల్ అయిపోతే కట్టాలంటే కడతారు.
హ్మ్. కానీ ఒకవైపు నుంచి కార్ల విషయంలో కేంద్ర ప్రభుత్వం కూడా పెట్రోల్ కార్లు, డీజిల్ కార్లు వినియోగాన్ని తగ్గించాలి, ఎలక్ట్రానిక్ వెహికల్స్ని పెంచాలి, ఎలక్ట్రిక్ వెహికల్స్ని పెంచాలి అని నినాదాలు ఇస్తున్నారు.
అవును
మళ్ళీ ఎలక్ట్రిక్ వెహికల్స్ మీద డ్యూటీలు వేస్తున్నారు, ట్యాక్స్లు వేస్తున్నారు, జిఎస్టీలు పెంచుతున్నారు.
అవును
ఇప్పుడు ఎలక్ట్రిక్ వెహికల్స్ మీద కూడా మళ్ళీ జిఎస్టీ పెంచారు.
అవును అవును.
అటు అవి పెంచుతున్నారు, ఇటు సెకండ్ హ్యాండ్ కార్లు కొనేదాని మీద కూడా మళ్ళీ జిఎస్టీ వేస్తున్నారు. సో
సెకండ్ హ్యాండ్ కార్ అమ్మితేనే నువ్వు ఎలక్ట్రిక్ వెహికల్ కొనగలవు.
<laughs>
దాని బదులు నేనేమంటానంటే ఉన్న కార్ని ఎలక్ట్రిక్గా మార్చుకునే ఫెసిలిటీ ఇవ్వాలి. ఈ ఇన్నోవేషన్ జరగట్లేదు. చాలా దేశాల్లో ఈ ఇన్నోవేషన్ నడుస్తుంది.
ఓకే.
కార్ల కంపెనీలు ఒప్పుకోవట్లేదు. ఇక్కడ సమస్య ఏంటంటే కార్ల కంపెనీలు ఒప్పుకోవట్లేదు. ఉన్నదాన్ని డీజిల్ నుంచి లేదా పెట్రోల్ నుంచి ఎలక్ట్రిక్ మార్చుకోవడానికి ఓ 2 లక్షలు 3 లక్షలు ఖర్చు అవుతుంది, అంతకుమించి కాదు.
ఎలక్ట్రిక్ వెహికల్ గవర్నమెంట్ ఎంకరేజ్ చేయొచ్చు కదా ఇప్పుడు అటువంటి ఆప్షన్స్ ఉన్నప్పుడు ఇండస్ట్రీ.
అక్కడ సమస్య వస్తుంది. వాళ్ళకి ట్యాక్స్ రాదు కదా. 2 లక్షలకి 3 లక్షలకి ఏం వస్తుంది ఈ ట్యాక్స్? ఎలక్ట్రిక్ కార్ కూడా 16 లక్షలకి అమ్ముతున్నారు.
అవును బాపా
నేనేమంటానంటే మీరు ఒక 5 ఏళ్ళు అయితే అది 5 లక్షలకి వస్తుంది. అది 5 లక్షలకి వస్తుంది. ఇంకా ప్రొడక్షన్ ఎక్కువైతే ఆటోమేటిక్గా రేటు తగ్గిపోతుంది.
ఎక్కువ ఇది తగ్గిపోతుంది,
దానికి మెయింటెనెన్స్ కాస్ట్ లేదు, పెద్దగా ఎక్విప్మెంట్ ఎక్కర్లేదు.
సో అసలు ఇప్పుడు ఈ జిఎస్టీ అస్త్రం నుంచి తప్పించుకోవడానికి సామాన్యమైనటువంటి వ్యక్తులకి వేరే ఆప్షన్స్ ఏమైనా ఉన్నాయా, లేదా ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి విధానాన్ని ఈ ఈ బ్లాక్ మనీని మళ్ళీ పెంచి పోషించే దిశగా ప్రభుత్వమే ఈ విధానం తీసుకొస్తున్నారు?
అలాగే చేస్తున్నారండి. ఇప్పుడు విల్లాలు ఉన్నాయి, విల్లా 2.5 కోట్లు అని వేస్తున్నారు. 2.5 కోట్లకు విల్లా వస్తుందా? రావట్లేదు. వాళ్ళు 3 వసూలు చేస్తున్నారు, 50 బ్లాక్ వెళ్ళిపోతుంది.
ఓకే.
ఇంకా నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. డిమానిటైజేషన్ చేసినప్పుడు money value in circulation RBI circular ప్రకారమే 17,60,000 కోట్లు ఉన్నాయి నోట్లు ఇన్ సర్క్యులేషన్ పబ్లిక్ దగ్గర.
ఓకే. ఓకే.
ఈరోజు అది 32.4 ఉంది. 32,40,000 కోట్లు ఉంది.
40,000 కోట్లు.
అందరూ డిజిటల్ వాడుతున్నప్పుడు, అందరూ మొబైల్ వాడుతున్నప్పుడు కరెన్సీ ఎందుకు అసలు? అంటే బ్లాక్ నడుస్తుంది, ఇదివరకన్నా ఎక్కువ నడుస్తుంది.
బ్లాక్ మనీ పెరుగుతోంది, ఓకే.
ఇదివరకన్నా 17,40,000 ఉన్నప్పుడు 2016లో ఎంత నడుస్తుందో దానికి డబల్ నడుస్తుంది ఇప్పుడు.
ఓకే. సో ఎందుకు ప్రభుత్వం వాటిని కంట్రోల్ చేయలేక ట్యాక్సులు మాత్రమే పెంచి ట్యాక్సుల పైనే ఫోకస్ పెడుతుందా?
ట్యాక్స్ లేకపోతే గవర్నమెంట్ నడవలేని పరిస్థితి. ఎందుకంటే మన బడ్జెట్ తీసుకుంటే బడ్జెట్లో బాండ్స్ మీద, బారోయింగ్స్ మీద కట్టే వడ్డీ 26% ఉంది.
ఓకే.
బడ్జెట్లో మేజర్ ఐటమ్ అదే. ఇప్పుడు ఏడాది 11,20,000 కోట్లు వడ్డీలకు పోతుంది.
ఓకే. ఓకే.
మన ట్యాక్స్ ఇన్కమ్ మొత్తం 25 లక్షలు వస్తుంటే వడ్డీలకే సగం పోతుంది కదా.
Okay.
So they have to increase this one. తప్పదు, వేరే తప్పదు.
ఇప్పుడు కారు కొనాలంటే, సెకండ్ హ్యాండ్ కారు కొనాలంటే ఏంటి పరిస్థితి? ఎంత బడ్జెట్ పరంగా చూసినా కానీ, ఇప్పుడు వీళ్ళు వేస్తున్నటువంటి ట్యాక్సుల పరంగా చూసినా కానీ, సామాన్య కుటుంబాలకి, middle class, lower middle class కుటుంబాలకి కారు అనేది కలగానే మారిపోయేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు GST మార్పులు చేర్పులతో ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుంది?
GST మారడం వల్ల సమస్య ఏంటంటే జనం వెనకడుగు వేసే అవకాశం ఉంటుంది కొద్దిమంది.
ఇమీడియట్గా అమలు చేసేసే ఛాన్స్ ఉందా?
అవును, ఇప్పుడు 10 లక్షల కారుకే 1,80,000 కడుతున్నాం 18% అంటే.
ఇది బడ్జెట్ దీనికి సంబంధం లేదు.
ఇప్పుడు దాన్ని సెకండ్ హ్యాండ్లో రేపు 3 లక్షలకి అమ్మేస్తే ఏదో ఒక రీజన్ వల్ల అమ్మేస్తాం. 3 లక్షల కారుకి మళ్ళీ 4 లక్షలకి అమ్ముకుంటే వాడికి లాభం.
ఓకే,
దీనికి 3 లక్షలకి 54,000 కట్టాలి, లేదా 4 లక్షలకి 18% 72,000 కడితే వాడికి ఏం మిగులుతుంది?
ట్యాక్స్ కట్టాలి. ఇది ఇమీడియట్గా ఇంప్లిమెంట్ అవుతుందా ఈ నిర్ణయం? ఏదైనా టైం అయిపోయింది కాబట్టి అమల్లోకి వచ్చేసినట్టే.
డెసిషన్ అయిపోయింది. ఇవాళ 1వ తారీఖు నుంచి వచ్చేసింది.
ఓకే,
ఇవాళ 1వ తారీఖు నుంచి నేను జనవరి 1 నుంచి వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది. ఓకే,
అందువల్ల దానిలో మార్పు లేదు. కానీ ఇప్పుడు ఏం చేయాలి, 4 లక్షల కారుకి 2 లక్షలే రాస్తారు.
కొత్త కార్ల మీద కూడా 3% పెంచారు ట్యాక్స్, మళ్ళీ పాత వాటి మీద GST పెంచారు.
అవును అవును అవును. ఇంకా కొత్తగా వచ్చే అవకాశం కూడా ఉంది బడ్జెట్లో. ఇంకా కొత్త ఆలోచనలు వచ్చే అవకాశం కూడా మనం ఎట్లా అనుకుంటే అట్లా.
అంటే కొత్త ట్యాక్స్లా కొత్త బాధుడా?
అంటే అక్కడ ప్రాబ్లం ఏంటంటే ఫైనాన్షియల్గా there is no money to serve the bonds.
Okay okay
అది చెప్పట్లే గవర్నమెంట్ డైరెక్ట్గా. ఇప్పుడు ఏడాది 15 లక్షల కోట్లు అప్పు చేస్తూ ఉన్నారు బడ్జెట్లో, 11 లక్షల కోట్లు వడ్డీకి పోతుంది, 4,50,000 కోట్లు పాత బాండ్స్ కట్టాలి. ఇంకా మిగిలేదే ఉంది, మిగిలేది ఏమీ లేదు.
ఓకే,
అందువల్ల క్యాపిటల్ ఎక్స్పెండిచర్ తగ్గిపోయింది ఏడాది.
సో అందుకని పన్నులు. ఓకే,
క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఏడాది తగ్గిపోయింది.
రైట్ right.
అది problem.
Thank you Chalapathi గారు మీ విశ్లేషణ అందించినందుకు. ఇది GST బాధుడు జనవరి 1వ తేదీ నుంచే అమల్లోకి వచ్చేస్తుంది. ఇక పాప్కార్న్ల రేట్లు పెరుగుతాయి, అలానే పాత కార్లు అమ్మితే కూడా ట్యాక్సీలు కట్టడానికి ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. కొత్త కార్లు కొనే వాళ్ళకు కూడా 3% ట్యాక్స్ని యాడ్ చేస్తూ సెంట్రల్ గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంది. ఇక బడ్జెట్లో ఉన్నటువంటి పరిమితులను దృష్టిలో ఉంచుకొని ముక్కుపిండి వసూలు చేయడానికి కేంద్రం సిద్ధమవుతుందని విశ్లేషిస్తున్నారు చలపతి గారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.